అటవీ భూమి కబ్జాలకు గురైందంటూ AP Deputy CM Pawan Kalyan విడుదల చేసిన వీడియో ఇప్పుడు సంచలనంగా మారింది. జనసేన పార్టీ బిగ్ ఎక్స్పోజ్ అంటూ మంగళంపేట అటవీ భూముల్లో
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అక్రమ ఆక్రమణలపై Pawan Kalyan తాను స్వయంగా తీసిన Aerial VIew వీడియోలను మ్యాపింగ్తో సహా రిలీజ్ చేశారు. తూర్పు కనుమల పరిధిలో రక్షిత అటవీ భూముల్లో వైసీపీ నేత మాజీ అటవీ శాఖ మంత్రి Peddi Reddy Ramachandra Reddy పేరున ఉన్న 76.74 ఎకరాల భూమిని ప్రత్యేకంగా ఏరియల్ సర్వే చేసిన డిప్యూటీ సీఎం అటవీ భూమి మధ్యలో పెద్దిరెడ్డికి వారసత్వంగా భూమి ఎలా వచ్చిందో తెలుసుకోవాలంటూ అధికారులను ఆదేశించారు. రక్షిత అటవీ భూముల్లో అక్రమ కట్టడాల నిర్మాణం జరిగిందన్న పవన్ ఈ భూ ఆక్రమణలపై ఇప్పటికే విడుదలైన విజిలెన్స్ రిపోర్ట్ ఆధారంగా విచారించాలని అధికారులను ఆదేశించారు. అలాగే మొత్తం కబ్జాపై సీఎం చంద్రబాబుకు సమగ్ర నివేదికను సమర్పించారు ఆయన. అంతేకాకుండా ఇకపై భూ కబ్జాల విషయంలో ఎవరు ఎంత భూమిని ఆక్రమించారు, ఆక్రమణకు గురైన భూమి విస్తీర్ణం ఎంత, ఆ ఆక్రమణల విషయంలో పెట్టిన కేసుల స్టేటస్ ఏంటి, ఈ వివరాలన్నీ అటవీశాఖ వెబ్సైట్లో పెట్టాలని అధికారులకు కీలక ఆదేశాలు కూడా జారీ చేశారు. నకిలీ వెబ్లాండ్ రికార్డులు, తప్పుడు వారసత్వ హక్కులపై ప్రత్యేకంగా విచారించాలన్నారు. విజిలెన్స్, లీగల్ టీంలతో విచారణ జరపాలని, ల్యాండ్కి సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని డిజిటలైజ్ చేయాలని ఆదేశాలు జారీ చేశారు Pawan Kalyan. అటవీ భూములు జాతీయ ఆస్తి అని, అలాంటి జాతీయ ఆస్తిని కబ్జా చేసేవారని విడిచిపెట్టేది లేదని Pawan Kalyan హెచ్చరించారు.
ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
అటవీ వన్యప్రాణి ప్రాంతాలను ఆక్రమించడానికి ప్రయత్నించే వాళ్ళు కఠిన చర్యలు ఎదుర్కోవాల్సిందేనని స్పష్టంగా హెచ్చరించారు Pawan Kalyan. అంతేకాకుండా ఈ ట్వీట్లో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడుతో పాటు ప్రధానమంత్రి కార్యాలయాన్ని, కేంద్ర పర్యావరణ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ను కూడా ట్యాగ్ చేశారు పవన్.